ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన బజాజ్ షోరూంలో ఆఫర్స్ అయితే పెట్టేసాం. మా షోరూమ్ అయితే రామ Motors, Alwal, C bakery opposite.
Hi, hello, నమస్తే friends, welcome to Vijay All Round Vlogs. ఈరోజు the best ప్రైజెస్లో బజాజ్ వెహికల్స్ అయితే మన శివ ముందుకైతే తీసుకొచ్చేసాడు. అది మన రామా మోటార్స్ అల్వాల్లో ఉంటుంది. సో దసరా సీజన్ కాబట్టి మంచి మంచి ఆఫర్స్తో అయితే శివ ముందుకు వచ్చేసాడు. ఒకసారి షోరూమ్ అండ్ వెహికల్స్ అయితే విజిట్ చేయండి.
Hi friends, welcome to Vijay All Round Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన బజాజ్ షోరూంలో ఆఫర్స్ అయితే పెట్టేసాం. మా షోరూమ్ అయితే రామ Motors, Alwal, C bakery opposite. Offer వచ్చేసి మీకు హైదరాబాద్లోనే అతి బెస్ట్ క్వాలిటీతో పాటు బెస్ట్ రేట్తో మనం అయితే వెహికల్స్ అనేది సేల్ చేస్తున్నాం. దానికి తోడు ప్రతి కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం వచ్చేసి మనం అయితే స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టేసినాం. ఆఫర్స్ ఏందనేది, ఎలా ఉంటాయి అనేది నేను పైన చూపిస్తాను మీకు. తర్వాత వచ్చేసి మన షోరూమ్ అడ్రస్ వచ్చేసి అల్వాల్ రామ మోటార్స్ అని చెప్పాను కదా. ఇంకొకటి సార్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. ఈ ఆఫర్స్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన దసరా సీజన్ కాబట్టి మన స్పెషల్ ఆఫర్స్ అనేది స్టార్ట్ అయినాయి. ప్లస్ మన వీడియో చూసి ఎవరైనా వచ్చి వెహికల్ పర్చేస్ చేశారంటే వాళ్ళకి ఇంకా బెస్ట్ ఆఫర్, బెస్ట్ డిస్కౌంట్ అనేది దొరుకుతుంది. అన్ని షోరూమ్లతో పోల్చి కంపేర్ చేస్తే మన షోరూమ్లో అయితే అతి తక్కువలో అయితే మీకు వెహికల్ అయితే దొరుకుతుంది. మన స్టాక్ కూడా ఎంత ఉంది, ఎలా ఉంది అనేది కూడా నేను చూపించేస్తాను. ఒకసారి అయితే మన షోరూమ్ అయితే విజిట్ అవ్వండి, 100% సాటిస్ఫాక్షన్ అవుతారు. ఒకసారి అయితే విజిట్ అవ్వండి. చూసుకున్నట్టయితే ఫుల్ స్టాక్ ఉంది. ఒకసారి స్టాక్ చూసేయండి అందరూ.
దసరా, దీపావళి రామా బజాజ్ వారి ఆఫర్స్ వచ్చేసి ప్రతి వెహికల్ మీద మంచి మంచి డిస్కౌంట్లు అయితే ఇచ్చేస్తున్నారు. అది 5,000 కావచ్చు, 3,000 కావచ్చు. అండ్ సర్వీస్ బెనిఫిట్స్ కూడా 15,000 దాకా ఉంటుంది. అండ్ మీ సిబిల్ బాగుంటే డౌన్ పేమెంట్ జీరో డౌన్ పేమెంట్లో కూడా వచ్చింది. అండ్ ఫ్రీ ఆఫర్స్ వచ్చేసి free helmet, free petrol, 2,000 exchange bonus కూడా ఉంటుంది. రామా మోటార్స్, టెంపుల్ అల్వాల్, సికింద్రాబాద్లో ఉంటుంది. బజాజ్ ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ మన షోరూంలో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇంకోటి, మన షోరూంలో the best ప్రైజెస్కి అయితే మన దసరా ఆఫర్స్లో భాగంగా మంచి మంచి ఆఫర్స్ అండ్ మంచి ప్రైజెస్లో కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేసే ప్రైజెస్ అయితే ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అండ్ మీరు ఒక్కసారి షోరూమ్కి అయితే విజిట్ అయిపోండి. మంచి మంచి వెహికల్స్ అందరూ మీరు పర్చేస్ చేసుకోండి. మీకు కావాల్సిన వెహికల్ మీరు ఈ వీడియో ద్వారా కొనాలి అని అనుకుంటే మీకు the best price, ఎక్కడ ఏ షోరూంలో ఇవ్వని ప్రైస్ నేనైతే మీకు ఇచ్చేసేస్తాను. మీరు ఈ వీడియో ద్వారా వెళ్ళినట్టయితే ఇంకా మంచి ఆఫర్స్తో మీకు వెహికల్ అయితే వాళ్ళు ఇచ్చేస్తారు. అడ్రస్ గుర్తుపెట్టుకో, రామా మోటార్స్, టెంపుల్ అల్వాల్, సికింద్రాబాద్.